USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఇక చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక అధికారిక కార్యక్రమంలో మాట్లాడుతూ ఇక ఆయన ఏమంటుండంటే, మరి ఆదాయానికి మించి అప్పులు ఉన్నాయి, మరి నేను ఒక్క పైసా ఇయ్యలేను, ఇక మీరేమో మరి జీతాలు పెంచాలని చెప్పి ఇక ఆందోళన చేస్తాం అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా కొంతమంది అట ఇక ఉద్యోగస్తులట ప్రభుత్వాన్ని వేధింపులకు గురి చేస్తున్నారట. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక దీని మీద ముఖ్యంగా ఉద్యోగులను ఉద్దేశించి ఇక మరి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యం ఏదైతుందో ఇక దాని గురించి ఇక చాలా గట్టిగానే మాట్లాడింది. ఇవాళ నిజంగా ఆదాయానికి మించి అప్పులున్నటువంటి మాట ఇది వాస్తవం అయినప్పటికీ మరి కొంతమంది ఉద్యోగులు కావాలనే ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఇగో ఈ విధమైనటువంటి చర్యలు చేపడుతున్నారని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న గట్టిగానే మాట్లాడాడు. ఇక వాస్తవంగా నిజంగా ఆయన ఒక లెక్క కూడా చెప్పిండు. ఇక ఆయన ఏమంటుండంటే, నెలకు మనకు వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉన్నదో 18,500 కోట్ల రూపాయలు, 18,500 కోట్ల రూపాయలు మరి వచ్చేటువంటి ఆదాయంలో ముఖ్యంగా ఇక మరి అందులోనే ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వాలి. ఇక మళ్ళీ అందులోనే ఇక మరి బాకీలు ఏవైతున్నాయో దానికి వడ్డీ కూడా కట్టాలి. ఇక అందులోనే మరి సంక్షేమ పథకాలు కూడా అందులోనే సర్దుబాటు చేయాలి. ఇక మొత్తం మీద తలకు మించిన భారం అయిందట. ఇక మీరేమో నన్ను ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ, కొంతమంది రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఉద్యోగుల మధ్యన శిస్తు పెట్టి ప్రభుత్వం మీద పలు రకాలుగా మరి ఇష్టానుసారంగా మమ్మల్ని బదనాం చేస్తుర్రు. ఇవాళ మీ అందరికీ తెలుసు రాష్ట్రం ఎంత ఇబ్బందుల పాలున్నదో, ఆర్థికంగా అస్తవ్యస్తమై ఉన్నది. దీన్ని గాడిలు పెట్టే పనిలో ఇవాళ నేను అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నా. అందుకు మీరు ముఖ్యంగా ఉద్యోగస్తులు సహకరించాలి.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఫస్ట్ తారీఖు రాగానే మీకు పైసలు వాళ్ళే మీ ఖాతాలల్లా, కానీ నేను వచ్చిన తర్వాత ఈ 16 నెలల కాలంలో మీకు ఫస్ట్ తారీఖు నాడు ఖచ్చితంగా మీకు జీతాలు ఇచ్చేటువంటి కార్యమైతే ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా కొనసాగుతుంది. ఈ సందర్భంగా మీరు జీతాలు పెంచాలని చెప్పి ఇంకోటి పెంచాలి ఇంకోటి పెంచాలని అంటే ఇక దీనికి సంబంధించి మరి ఖచ్చితంగా మీరు పెంచాలంటే ఇక నేను ఉప్పు ధర పెంచాలి, పప్పు ధర పెంచాలి, ఇక కొన్ని నిజంగానే ప్రభుత్వ పథకాలు ఉచిత పథకాలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయాలి. మరి ఇట్లా చేయమంటారా నన్ను మాట్లాడుతుంది. ఇగో మొత్తం మీదనైతే ఇక తన బాధ, తనకున్నటువంటి ఆవేదననైతే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న మంచిగానే మాట్లాడాడు. మరి విషయం ఏంటంటే మిత్రులారా, మొత్తం మీద మరి ఉచిత పథకాలు తగ్గించాలని చెప్పి ఇక నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక మాట మాట్లాడాడు. ఆయన కూడా ఏమంటుండంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినాం, సన్న బియ్యం పథకం పెట్టినాం, ఉచిత కరెంటు పెట్టినాం, కాబట్టి ఇవి కొన్నిటిని తగ్గిస్తే తప్ప ఇప్పుడు ప్రభుత్వం కోలుకోలేనటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నటువంటి మాట. ఇవాళ ఆర్టీసీని ఉచితం చేయాలని చెప్పి, ఆడోళ్లకు కొట్లాట పెట్టాలని చెప్పి, ఆటో డ్రైవర్ల బతుకులు ఆగం చేయాలని చెప్పి ఎవడు అడిగిండ్రా బాబు మిమ్మల్ని? ఎవడన్నా చెప్పిండా మీకు ఈ పని చేయమని? ఎవడన్నా అడిగిండా? మీ గొప్పలకు పోయి ఇవాళ రాష్ట్రానికి తిప్పలు తీసుకొచ్చారు. ఉచిత కరెంట్ అని పేరుకి చెప్తివి, ఎంతమందికి ఉచిత కరెంట్ ఇస్తున్నావు? ఇవాళ సన్నాల బియ్యం అన్నట్టు ఈ సన్న బియ్యంలో సగం నూకలే ఉన్నాయని పేద ప్రజలే చెప్తున్నారు. నిజంగా అవి పేద, చాలా నిరుపేద ప్రజలకు అవి అందుతున్నాయా అంటే ఇంతవరకు చక్కగా కార్డులే ఇంకా జారీ కాలేదు. కొత్త రేషన్ కార్డు రాక 10 ఏళ్ల నుంచి పాపం పాటలు పడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇవాళ మీ గొప్పలకు పోయి మీరు అప్పులు చేసి ఇవాళ మాకు చేతనైతే లేదు, మమ్మల్ని కోసినా ఒక పైస లేదు, మమ్మల్ని గుంజినా ఒక పైస లేదని అంటే ఇక ప్రజలు దీన్ని అయితే మరి హర్షించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నారని ఇక అందరు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రం అప్పుల పాలున్నదని చెప్పేమో ముఖ్యమంత్రి గారు అంటున్నారు. మరి అందాల పోటీలు పెడుతందుకు పైసలు ఎడికెంచి వచ్చినాయి? ఇగో ఇక్కడనే ఉంది అసలు కథ అంతా. అసలు కథ మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆడవాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆడవాళ్ళ ఆత్మాభిమానాన్ని, ఆడవాళ్ళను ఒక ఆట వస్తువుగా అర్ధనగ్న ప్రదర్శనలు చేసి ఇక హైదరాబాదులో అందాల పోటీల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక మొన్న నుంచి ఇక నిన్న నుంచి మొత్తం కూడా మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇక సుందరీమణులంతా ఇక మన నగరానికి వస్తున్నారు. ఈ అందగత్తెలంతా ఏం చేస్తుర్రు, మన హైదరాబాద్లో అడుగు పెడుతుర్రు. ఇక రేపటి నుంచి అట అందాల పోటీలు జరుగుతాయట. మరి మన తెలంగాణలో ఏమున్నది అని అంటే ఆత్మహత్యలు, ఆకలి చావులు, ఆర్థిక స్థితిగతి అంత బాగలేదని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ నాట ఇక ఆయన ఏమంటుండంటే ఇవాళ ఈ పోటీల ద్వారా రాష్ట్రానికి అట ఒక ఖ్యాతి వస్తుందట. రాష్ట్రానికి అందాల పోటీలు నిర్వహించడం వల్ల ఇవాళ ప్రపంచంలోనే భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక ఖ్యాతి వస్తుందని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కన్నుల విందుగా వీక్షించేందుకు మొత్తం మీద 10 రోజులు ఈ పోటీలు గట్టిగానే జరుగుతాయట. ఇక ఇది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక దీంట్లోనాట తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా మరి ఈ ప్రదర్శనలు కూడా ఉంటాయట. ఇక మరి ఎట్లుంటాయో ఏమో కానీ ఇప్పటికే మహిళా సంఘాలు చాలా మంది రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఈ మహిళలను కించపరిచే విధంగా ఈ అందాల పోటీలు, అర్ధనగ్న ప్రదర్శనలు మరి వీటిని వెంటనే ప్రభుత్వం మానుకోవాలని చెప్పి ప్రజా సంఘాలు, కవులు, కళాకారులంతా రోడ్ల మీదకి వచ్చి మొన్నటిదాకా ధర్నాలు చేస్తే వాళ్ళని తీసుకుపోయి లాఠీ చార్జీ చేపించి వాళ్ళని తీసుకుపోయి అరెస్టు చేసింది. ఇక ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగానే ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇవాళ అందాల పోటీలు నిర్వహించాల్సిన అవసరం లేదు. ఆకలి చావుల కోసం ఆలోచన చేయాలి, ఆత్మహత్యల కోసం ఆలోచన చేయాలి. ఇవాళ అనేక మంది రైతులు పంట పొలాలు ఆగమై ఇవాళ రోడ్ల మీద పడుతున్నటువంటి అనేక మంది రైతులు వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్నాయి. ఇవాళ వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం. కానీ అందాల పోటీలు నిర్వహిస్తున్నందుకే ఇవాళ అందరూ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తారు. ఇక మొత్తం మీదనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద కొద్దిగా వ్యతిరేకతనైతే గట్టిగానే వస్తుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేపటి నుండేనట ఆర్టీసీ సమ్మె సైరన్. పాపం ఆర్టీసీ కార్మికులు చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం, వీళ్ళకు మాత్రం జీతభత్యాలు చక్కగా రావు.
వీళ్ళకి జీతభత్యాలు ఇస్తానికి ఎప్పుడు చూసినా ఖజానా ఖాళీ ఏడవుతుంది అని అంటే ఇక ఆర్టీసీ వాళ్ళ దగ్గరకు వచ్చే వరకే ఇక ఖజానా ఖాళీ ఉందని చెప్తారు. ఇక వీళ్ళకు ఒక డేటు ఒక సమయం అంటూ ఏమి లేదు, ఇష్టానుసారంగా వాళ్ళకి ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడే ఇస్తారు జీతం. ఇక విషయం ఏంటంటే ఏ నీ ఇష్టం ఉంటే అయ్యి లేకుంటే లేదు కులం అన్న కాడికి వచ్చింది కథ. ఇట్లా చాలా ఏళ్ల నుంచి అనేకమైనటువంటి పెండింగ్లో ఉన్నటువంటి టీఏలు, డిఏలు, సిఏలు ఇవన్నీ కూడా పాపం సెలవులు ఇస్తలేరట వీళ్ళకి. కనీసము సెలవులు ఇస్తలేరు. పెళ్లిళ్ళు పేరంటాలైనా ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టినా ఏదన్నా దావత్కు పోదామన్నా మంచి చెడు పోదామన్నా పాపం ముఖ్యంగా ఆడ కండక్టర్లకైతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఇంత అధ్వానంగా పరిస్థితి అయిపోయింది. ఆర్టీసీలో చాలా తీవ్రమైనటువంటి వేధింపులు కూడా మొదలైనాయి. ఇట్లా దీనివల్ల మరి ఆర్టీసీ కార్మికులను కూడా ఎక్కడ కూడా వాళ్లకు కనీసం వాళ్ళ సౌకర్యాల కోసం అనేక సార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ వాళ్ళను ఎప్పుడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదట ఈ ప్రభుత్వాలు, అధికారులు. ఇక మొత్తం మీద దీనిని దృష్టిలో పెట్టుకొని ఇక సమ్మె సైరను జేఏసీ ఆధ్వర్యంలో కార్మికులందరూ కూడా ఒక సమ్మె సైరన్ అయితే మోగించారు. కానీ కొంతమంది మరి ఇందులోనే ఏ మేము సమ్మెలో పాల్గొంటలేమని చెప్పి కొంతమంది మరి కార్మిక సంఘాలు అంటున్నాయట. మొత్తం మీద మరి ఆర్టీసీ కార్మికుల ఆందోళన కార్యక్రమం చేపట్టాలి అని అనుకున్నప్పుడు మరి నిజంగానే మరి యూనియన్ల మధ్య కొన్ని గ్రూపులుగా ఏర్పడి మరి సమ్మెను కొద్దిగా ముందుకు పోనీయలేనటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీదనైతే ఇక మరి సమ్మె మీరు చేసినట్టయితే మేము ఎస్మా ప్రయోగిస్తామని చెప్పేమో మరి ప్రభుత్వం అంటున్నటువంటి మాట, ఎక్కడ కూడా తగ్గేదే లేదని చెప్పి కార్మికులు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక ఆర్టీసీ కార్మికులు ఇక సమ్మె సైరన్ అయితే ఊతురనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ గనక మాకు సహకరించినట్టయితే తెలంగాణ వ్యాప్తంగా చాలా వరకు జల వనరులను కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చెప్పి ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి నితిన్ గడ్కరీ గారు ఇక నిన్న బ్రహ్మాండంగా మాట్లాడారు. ఇక నిన్న ఆయన హైదరాబాద్కి వచ్చిండు. ముఖ్యంగా మరి బిహెచ్ఎల్, మరి అంబర్పేట్ ఈ బ్రిడ్జీలను ప్రారంభోత్సవం చేసిండు. ఇక అదేవిధంగా ఇక మరి కాగజ్ నగర్ జాతీయ రహదారి పనుల కోసం కూడా దాన్ని కూడా మరి ప్రారంభం చేసిండు. ఇక ఆయన ఏమంటుండంటే ఇక మొత్తం మీద జలవనరులను అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా తెలంగాణకు సహకరిస్తుంది.
కాబట్టి ఇవాళ దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలతోని తెలంగాణకు అభివృద్ధి చేసేటువంటి కార్యం కూడా తొందరలోనే చేపడుతున్నాం. అవి జాతీయ రహదారులు కావచ్చు, నీటి జలాలు కావచ్చు, విపరీతమైనటువంటి మరి ఖర్చు చేసి ఖచ్చితంగా తెలంగాణలో ఒక ముఖ్య భూమిక పోషిస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద గడ్కరీ గారు చాలా గట్టిగానే మాట్లాడి ఇక నిజంగా దీంతో ఇక అందరు నేతలు కూడా బాగానే సంతోషాన్ని వ్యక్తం చేసిర్రు. ఇక జరసేపు సంబరాలు కూడా చేసుకున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఒక ఆమెనాట ఇక ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వీడియో కాల్ ద్వారా పాపం నెలలు నిండనటువంటి గర్భిణికి ఇక చికిత్స చేసిందట. ఎక్కడో కాదు, మన రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం. మరి ఈ పట్టణంలో జరిగినటువంటి వింత విశేషం ఏంటంటే ఆమె ఏడనో కూర్చొని వీడియో కాల్ చేసుకుంటా పాపం నెలలు నిండనటువంటి గర్భిణి ఆసుపత్రికి వస్తే వీడియో కాల్ ద్వారా చికిత్స ఎట్లా చేయాలని చెప్పి ఇక కింద సిబ్బందికి ఇక ఆర్డర్ జారీ చేసింది. ఇక వాళ్ళు కూడా ఆమె చెప్పినట్టు చేసుకుంటా పోయారట. ఇక మొత్తం మీద పాపము ఆమె కడుపులో ఉన్నటువంటి కవల పిల్లలు చనిపోయారు. ఇక ఆమె మాత్రం కొంత మంచిగానే ఉంది, కానీ ఆ కడుపులో ఉన్నటువంటి మరి కవల పిల్లలు చనిపోవడంతో మొత్తం మీద మరి అక్కడ ప్రజలందరూ కూడా మరి గట్టిగానే లొల్లి పెట్టే వరకు ఇక వైద్యాధికారులు వచ్చేసి ఇక ఆసుపత్రిని సీజ్ కూడా చేసిరట. ఇక చూడండి మిత్రులారా, వీడియో కాల్ ద్వారా కాన్పు చేయాలనే ప్రయత్నం చేసింది ఇక ఒక నర్సు. ఇగో ఇట్లా కూడా మోపారు కొంతమంది. ఇగో నిజంగా ఉన్న కాడ ఎదురుగా పేషెంట్ని పెట్టుకొని చక్కగా వైద్యం చేయలేనటువంటి కొంతమంది ప్రబుద్ధులు ఇగో ఈ విధంగా వీడియో కాల్ ద్వారా నట వైద్యం చేయాలనుకొని పాపం ఇద్దరి పసికూనల ప్రాణాలు తీసింది. మొత్తం మీద వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకు వీళ్ళకి నిజంగా ఇద్దరు ప్రాణాలు తీసినందుకు ఈమెకు ఖచ్చితంగా జీవిత ఖైదు విధిస్తారా, లేకపోతే నిజంగానే ఉరిశిక్ష వేస్తారా? మరి గట్టిగా చట్టాలు ఉండాలి ఇగో ఇటువంటి వాటి పట్ల. ఎందుకంటే వైద్య వృత్తికే కలంకం తెచ్చే విధంగా ఈ విధంగా కొంతమంది మరి ఇట్లా కూడా ప్రవర్తిస్తారు అనేదాన్ని ముఖ్యంగా ప్రైవేటు దవాఖానాలు ఈ విధంగా పాడైంది. తస్మత్ జాగ్రత్త ప్రజలారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా మంది ఒక అపోహ ఉంది. నిన్న నీటు పరీక్ష రాసినటువంటి కొంతమంది విద్యార్థులు పాపం బాగా ఆందోళన చెందుతున్నారు. ఎందుకనంటే మార్కులు మేము అనుకున్నట్టు రాలేదు, మేము ఇంత చదివినా కానీ కూడా క్వశ్చన్ పేపరు అదొక రకంగా వచ్చింది, మేము ఏమి రాయలేకపోయినాం, వాస్తవంగా మాకు టైం కూడా సరిపోలేదు, ఈ టైం దొరకక కూడా ఈ టైం తెలియక కూడా గడియారాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల మేము కొంత గందరగోళానికి గురైనాం. దానివల్ల మొత్తం కూడా నీటి పరీక్షకు నిజంగా మేము నిజంగా తెచ్చుకోవాల్సినటువంటి మార్కులు తెచ్చుకోలేకపోయినామని చెప్పి కొంతమంది విద్యార్థులు ఆందోళన చెందిరు. ముఖ్యంగా చాలా వరకు ఇక ఎందుకో ఏమో కానీ విద్యార్థులు ఒక ఇద్దరు విద్యార్థులు అయితే మరి ఆత్మహత్య కూడా చేసుకున్నారట మిత్రులారా, ఆత్మహత్య కూడా చేసుకున్నారట. మరి జగిత్యాల, ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు విద్యార్థులు ఆందోళన చేసుకోవడంతో ఇక రాష్ట్ర ప్రభుత్వము ఒక మాట చెప్పింది, నీటిలో పెద్దగా మార్కులు వచ్చినా రాకపోయినా ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, మార్కులు తగ్గినా కానీ సీటు గ్యారంటీగా వస్తుంది, జర ధైర్యంగా ఉండురు అని చెప్పి ఇక నిన్న గట్టిగానే చెప్పింది ప్రభుత్వం కూడా. అందుకే నీటు అనేది ఇక ఇప్పటితోనే అయిపోయింది, ఇక ఈడికే అయిపోయింది అని మీరు అనవసరంగా ఆందోళన చెంది ఆత్మహత్యలు చేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇవాళ కాకుండా రేపు చేస్తాం, ఒక లక్ష్యం ఉండాల గంతే మనకు. ఇవాళ కాకపోతే రేపు చేస్తాం. వైద్య వృత్తి అంటే 10 మందికి సేవ చేయాలనే ఒక తపన, దాన్ని ఎంచుకోవడంలోనే మీ ఆలోచన బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడ కూడా తొందర పడద్దు, మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలి, అందరిలో ధైర్యాన్ని నింపాలి. ఖచ్చితంగా మరి మీకైతే అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట ఎక్కువనే. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం అయితే లేదని చెప్పి ముఖ్యంగా సర్కారు చెప్తున్నటువంటి మాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండమని అయితే చెప్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు కూడా హాస్టళ్లలో జరుగుతున్నటువంటి విషయాన్ని వారి ప్రభుత్వం దీన్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక వాస్తవంగా దీని మీద పేరెంట్స్ కమిటీలు, ఎస్సీ గురుకులాల మరి ఇక్కడ కూడా కొన్ని కమిటీలు ఉన్నాయి. ఇక ఈ కమిటీ ఏమంటుందనంటే బాలికల విద్యా సంస్థల్లో మహిళా సిబ్బంది మాత్రమే ఉండాలి. ఇక దీనికోసం ఒక ప్రత్యేకించి ఒక జీవో కూడా ఉంది. ఏంటంటే ఇక ఈ 12/74 ఈ చట్ట ప్రకారం ఖచ్చితంగా మరి మహిళా గురుకుల పాఠశాలల్లో మహిళా సిబ్బంది ఉండాలనే ఒక జీవో ఉంది. ఈ జీవో అనేది ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పి ఎస్సీ గురుకులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిన్న ప్రభుత్వానికి మరొకసారి మెమోరాండం సమర్పించింది. వాస్తవంగా ఏంటంటే నిజంగా బాలికల పాఠశాలలే కానీ అదేవిధంగా గురుకుల పాఠశాలలే కానీ బాలికల గురుకుల పాఠశాల ఇందులో మహిళలు ముఖ్యంగా మహిళా సిబ్బంది ఉండడం వల్ల మరి అక్కడ అనేక మంది ఆడపిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాళ్ళకున్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి ఒక మహిళగా మరి మహిళలే ఉండాలి. కాబట్టి దీనికి కావాల్సినటువంటి ఒక ముందు జాగ్రత్తగా ముందే దీన్ని ఒక చట్టం కూడా చేసి పెట్టారు. కానీ అమలు పరచడంలోనే ప్రభుత్వాలకి ఎందుకో కానీ కొంత అలసత్వం వహించారు. మొత్తం మీదనైతే మరి ఎస్సీ గురుకులాలకు సంబంధించినటువంటి మరి ఈ సొసైటీ ఏదైతుందో మరొకసారి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చింది. ఖచ్చితంగా మరి 1274 జీవో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పైతే ఇక ఒక డిమాండ్ కూడా చేసిర్రు. సత్వరం మరి ప్రభుత్వం కూడా స్పందించి మరి వెంటనే అమలు చేయాలని కూడా ఇక అందరూ కోరుకుంటున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రి గారు హైదరాబాద్ రాగానే మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయనను కలిసిర్రు. అరే ముఖ్యమంత్రి గారు ఎందుకు కలిసిర్రు, ఏం సంగతి అంటే దీనికి కూడా ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఏందనంటే ఇక RRR ఉత్తర భాగాన్ని ఖచ్చితంగా ఆమోదం చేయండి, RRR ఉత్తర భాగాన్ని ఖచ్చితంగా ఆమోదం చేయండి కేంద్రం అని చెప్పి ఇక గడ్కరీ గారికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక సూచన చేసిండు. ఇక ఆయన కూడా ముఖ్యమంత్రి మరి గడ్కరీ గారికి వచ్చి అసలు విషయాన్ని వివరించి మరి దీనివల్ల ఎంతమందికి ప్రయోజనం జరుగుతుంది, ఎట్లా ఉంటుంది అనే దాని మీద మొత్తం కూడా ఒక సూచనాప్రాయంగా మరి ఖచ్చితంగా RRR విషయంలో కేంద్రం స్పందించాలి, సహకరించాలి, దీన్ని ఆమోదించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఇక ఆయన కూడా గట్టిగానే చెవులు ఉప్పిండట. ఇక మొత్తం మీద ఈ కార్యం మీద నేను ఉంటా, నువ్వేం ఫికర్ చేయకని చెప్పి ఒక ధైర్యం అయితే చెప్పిండట. మొత్తం మీద ఇక RRR ఉత్తర భాగానికి ఇక నిధులు కేంద్రం తీసుకొచ్చే పనిలో ఇక గడ్కరీ ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాడట. మొత్తం మీద రేపో మాప అవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బండి సంజయ్ గారు ఇష్టం వచ్చినట్టు అప్పుడప్పుడు నోరు వారేసుకుంటారు, ఏది పడితే అదే నోటికి ఏది వస్తే అదే మాట్లాడతారు. ముఖ్యంగా మీడియా సమావేశం పెట్టినప్పుడు ఆయన ఆ మీడియా సమావేశంలో ఇష్టానుసారంగా మాట్లాడతాడు. నిన్న కూడా మళ్ళీ ఒక ముచ్చట మాట్లాడాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజంగానే నీకు చేతనైతే మావోయిస్టుల మీద, మావోయిస్టు సంస్థ మీద, మావోయిస్టుల మీద నిషేధం ఎత్తివేయి. ఇక ఇప్పటికే మరి మావోయిస్టులు చాలా మంది ప్రాణాలు తీసిర్రు, చాలా మందిని హత్య చేసిర్రు. ఇవాళ వాళ్ళ గురించి నువ్వు ఆపరేషన్ కగారును నిలిపివేయి, మావోయిస్టులతో చర్చలు జరపండి అని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కదా, నీ చేతనైతే మరి నువ్వు మరి నక్సల్స్ మీద నిషేధం ఎత్తివేయరాదని చెప్పి ఇక నిన్న బండి సంజయ్ గారు అంటున్నటువంటి మాట. ఇక మరి ముఖ్యమంత్రి గారు దీని మీద ఎట్లా స్పందిస్తారో ఏమో కానీ మొత్తం మీదనైతే ఇక బండి సంజయ్ ఒక చురకనైతే అంటించిండు మన ముఖ్యమంత్రి గారికి. ఇక రేపో మాపో దీని మీద ఒక నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కళ్యాణ లక్ష్మి కల తక్కిపోయింది.
నిజమే, కళ్యాణ లక్ష్మి కళ తప్పిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎట్లయితే పక్కకు పెట్టిందో, 6 గ్యారంటీలను అవతలికి నెట్టిందో, ఇప్పుడు మరొకసారి తెర మీదకి వచ్చింది. మన ఈటల రాజేందర్ గారు తీసుకొచ్చింది ముచ్చట. ప్రభుత్వం ఇస్తున్న తులం బంగారం సంగతి పక్కన పెట్టేస్తే కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఇప్పటికీ కూడా తెలంగాణలోని రాష్ట్రం మొత్తం కూడా అనేక మంది పెళ్లిళ్ళు చేసుకొని పిల్లలు కూడా కన్నారు. కానీ ఆ పిల్లలు కన్నాక కూడా పాపం ఈ తల్లుల కాట ఇంకా కూడా నాట కళ్యాణ లక్ష్మి పథకం ఆ చెక్కులు ఇంకా రానే రాలేదట. ఇక నిన్న ఒక మీడియా సమావేశంలో మరి ఎంపీ గారు అయినటువంటి మరి ఈటల రాజేందర్ గారు ఇక చాలా సూటిగా వేసిండు చాలా ప్రశ్నలన్నీ కూడా. ప్రభుత్వాన్ని గట్టిగానే అరుచుకుండు. ఇక మొత్తం మీద ఒక సంచలనమైనటువంటి మరి విషయాన్ని అయితే బయట పెట్టిండు. ఎందుకంటే మరి నిజంగానే కళ్యాణ లక్ష్మిలో ఖచ్చితంగా తులం బంగారం ఇస్తున్నమాట దేవుడు ఎరుగు, కానీ మరి గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా కనీసం ఇచ్చేదన్నా ఇస్తే బాగుండని చెప్పి ఒక మాట అయితే అన్నాడు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా దాని మీద చొరవ తీసుకుంటుందా లేకుంటే అట్లే వ్యవహరిస్తుందా ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఉత్తర తెలంగాణలో కొన్ని జిల్లాలలోని స్వల్ప భూకంపం అయితే వచ్చింది మిత్రులారా. ఇక ముఖ్యంగా మరి ఆదిలాబాదు, కరీంనగర్, మెదక్ జిల్లాలోని మొత్తం మీద ఒక స్వల్ప భూకంపం రావడంతో ప్రజలంతా భయాందోళనకు గురై ఇక రోడ్ల మీదకి పరుగులు పెట్టిండ్రు. రోడ్ల మీదకి పరుగులు పెట్టిండు. ఇక మొత్తం మీదనైతే ఈ భూకంపం అనగానే పాపం గుండెలలో రైళ్లు పరిగెడుతున్నాయి అందరికీ. ఎందుకంటే అది ఏ క్షణాన ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మరి మనం ఇప్పటికీ భూకంపం వచ్చినప్పుడు జరిగేటువంటి విధ్వంసం ఏ విధంగా ఉంటుందో మనం కళ్ళకు కట్టినట్టు మనం చూసినాం. కాబట్టి మరొకసారి భూమిలో మరి కదలికలు ప్రకంపనలు ఏర్పడంగానే ప్రజలంతా కూడా ఆందోళనకు గురయ్యారు. ఇప్పటికే కూడా కొంతమంది అపార్ట్మెంట్లలో లోపలికి పోవాలంటేనే భయపడుతున్నారట. ఇక దీంతోనైతే ఇక చాలా వరకు ప్రభుత్వం కూడా కొంత అప్రమత్తమైంది. ఇక ఎప్పుడైతే ఈ భూకంపం వచ్చిందో వచ్చిన జ్వరసేపటికే ఈదురు గాలులు, విపరీతమైనటువంటి వడగాల్పులు, మొత్తం మీద ఇక దంచి కొట్టిన వాన. ఇక దీంతో ఒక కొంత నిజంగానే కొంత వాతావరణం అంతా కూడా భయాందోళనకు గురైందనే చెప్పాలి. ప్రజలు నిజంగా భయాందోళనకు గురైంది. సో మిత్రులారా, ఇది మరి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.